శ్రీకాళహస్తిలో ఆర్టిఐ యాక్ట్ సంఘం ప్రధాన కార్యదర్శి యోగానంద ఆధ్వర్యంలో మంగళవారం ధర్నా చేపట్టారు. పట్టణంలోని పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. యోగానంద్, శ్రీధర్ సంయుక్తంగా మాట్లాడుతూ కొన్ని ప్రైవేటు బ్యాంకులు మరియు ఆర్థిక వ్యవస్థలు యువతను ప్రలోభాలకు గురిచేస్తూ క్రెడిట్, డెబిట్ కార్డులు మరియు అధిక వడ్డీలకు అప్పుల రూపంలో నగదును ఇస్తూ యువతను పెడదోవ పట్టిస్తున్నాయన్నారు. వీటికి అడ్డుకట్ట వేయాలని డిమాండ్ చేశారు. ఇదే విషయమై కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి వినతిపత్రం అందజేయడం జరుగుతుందని వారు తెలియజేశారు.
ఆర్టీఐ తరఫున మేము నిర్మలా సీతారామన్ గారికి ఇరవై పదహారు నుంచి ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న స్టూడెంట్స్కి, పిల్లలకి లోన్లు, క్రెడిట్ కార్డులు ఇచ్చేసి వాళ్ళ సూసైడ్లు కారణమవుతున్న ప్రైవేట్ బ్యాంకుల దౌర్జన్యాల గురించి ఇరవై ఐదు ఇరవై ఐదు పేజీలు నిర్మలా సీతారామన్ గారికి పోస్ట్ ద్వారా మేము పంపించాము. అపాయింట్మెంట్ కోసం కూడా కోరాము. వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తే మేడం గారి దగ్గరికి వెళ్ళి డీటెయిల్ ఇస్తామని మేము ఈ ర్యాలీ చేస్తున్నాము. శ్రీకాళహస్తి డిఎస్పీ గారు, వన్ టౌన్ సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు దీనికి సహాయం చేసిన దానికి నా కృతజ్ఞతలు.
ముఖ్యంగా అధిక వడ్డీలు వడ్డీలు వడ్డీలు
ముఖ్యంగా అధిక వడ్డీలు ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న పిల్లలకి సూసైడ్లు కారణమవుతున్నారు.
యువతని మేల్కొల్పే దానికోసమే మేము ఈ ర్యాలీ మొదలు పెట్టాం. ఇది మొదటి మొట్టమొదటిగా శ్రీకాళహస్తిలో మొదలు పెడుతున్నాం. బ్యాంకుల దౌర్జన్యాలు మరీ విపరీతముగా అయిపోతున్నాయి. పదహారు సంవత్సరాలు ఉన్న పిల్ల ఏమి పిల్లవాడుగా ఏమి జాబ్ చేస్తున్నాడని ఇతనికి లోన్స్ ఇస్తున్నారు ప్రైవేట్ సంస్థ. ఇరవై మూడు సంవత్సరాల దాకా ఇవ్వద్దు అనేది నా డిమాండ్. పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలకి ఇచ్చేసి వాళ్ళకి అన్యాయంగా వాళ్ళు లోన్లు కట్టలేకపోతే వాళ్ళు సివిల్ పోగొడుతూ వాళ్ళ జీవితాలను నాశనం చేసేదానికి ముందడుగేస్తున్నారు ప్రైవేట్ వ్యాపారస్తుల్లాగా. బ్రిటిష్ పాలన లాగా ఈ ప్రైవేట్ సంస్థలు పిల్లలకు డబ్బులు ఇచ్చేసి వాళ్ళ సూసైడ్లకి, వాళ్ళు అన్ని చదువుకోకుండా దుర్మార్గులుగా తయారవడానికి ముందంజ ముందంజలు వేస్తున్నారు ఈ బ్రిటిష్ పాలన లాగా ప్రైవేటు బ్యాంకుల సంస్థలు. కాబట్టి ఈ సంస్థలకి బుద్ధి చెప్పాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో నిర్మలా సీతారాం గారికి ఇరవై మూడు పేజీల సీల్డ్ కవర్ పంపించాము, అలా అపాయింట్మెంట్ కూడా పంపించాము. కాబట్టి ఈ దౌర్జన్యాల్ని ఈ బ్యాంకర్స్ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి పిల్లల్ని జుట్టు పట్టుకొని బయట తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. పిల్లోడు కాలేజీకి వెళ్లకుండా బయట తిరిగే పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఇలాంటి వాటికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో మేము ఈ శ్రీకాళహస్తిలో మొట్టమొదటిసారిగా ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. బ్యాంకర్ల పైన ఉక్కుపాదం మోపాలనేటువంటి ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం.